Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రతినిత్యము ప్రభు యొక్క కృపావార్త కోసము కనిపెట్టుకునేటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము ప్రభు యొక్క కృపావార్త ఏంటో మనము చూద్దాం. పరిశుద్ధ గ్రంథము నుండి యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ఇలాగ తెలియచేస్తూ ఉంది. ఇశ్రాయేలీలకు విరోధముగా ఒక్క మాటైనను ఆడుటకు ఎవనికి నీ గుండె చాలకపోయెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట మనకెంత ధైర్యాన్ని ఇస్తుందో చూసారా? మన దైనందిన జీవితంలో, మన కుటుంబ జీవితాల్లో, మన జీవితాల్లో ఎన్నో బలహీనతలు, ఎంతోమంది అడ్డు చెప్పేటువంటి వారు, ఎంతోమంది మనకు వ్యతిరేకంగా పోరాడేటువంటి వారు ఉన్నారు. కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది, వారికి వ్యతిరేకంగా పోరాడలేకపోతున్నానే అని, వారిని మనము జయించలేకపోతున్నామని కొన్నిసార్లు మనం కృంగిపోతూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథం సెలవిచ్చినట్లు యుద్ధము యెహోవాది, నీవు కాదు పోరాడవలసినది, నేను కాదు పోరాడవలసినది. దేవుని సన్నిధిలో ప్రార్థనతో కనిపెట్టగలిగితే ఆయనే మన యుద్ధాన్ని చేస్తాడని వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఇప్పుడు చదవబడిన మాటలు చూస్తే మనం ఎంతగానో ధైర్యాన్ని పొందుకోగలం. ఏంటంటే మరి ఇశ్రాయేలీలకు విరోధముగా ఒక్క మాటైనను ఆడుటకు ఎవనికి నీ గుండె చాలకపోయెను. ఇశ్రాయేలీలు అనగా దేవుని జనాంగము. మరి ప్రాముఖ్యముగా నీవు దేవుని నమ్మి ఆయన బిడ్డగా మార్చబడితే, నీవు దేవుని బిడ్డగా నిలబడగలిగితే, నీవు దేవుని జనాంగముగా నిలబడగలిగితే ఆయన నీ పక్షాన చేయబోయే కార్యం ఏంటంటే, నీకు విరోధముగా మాట మాట్లాడటానికి కూడా ఏ వ్యక్తి ధైర్యము చేయలేడని దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. నీకు విరోధమైన పనులు చేయడం కాదు, నీకు అడ్డుపడడం కాదు, కానీ ఒక మాట కూడా నీకు విరోధముగా మాట్లాడటానికి ఏ ఒక్కరికి గుండె చాలదని దేవుని మాటలు ఇక్కడ స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి మనము పోరాడవలసిన అవసరం లేదు. ఈరోజు నీ పోరాటము ఎలాగ చేయాలి, ఈరోజు నీకు వ్యతిరేకంగా ఉన్నవారిని ఎలా ఎదుర్కోవాలని నీవు దిగులు చెందుతా ఉన్నావా? నీ సమస్య కోసము, నీ బలహీనత కోసము నీవు కలత చెందుతా ఉన్నావా? అది చెందవలసిన అవసరత లేదు. దేవుని ఎదుట దేవుని బిడ్డగా నువ్వు మార్చబడగలిగితే, నీవు ఇశ్రాయేలుగా ఉండగలిగితే, అంటే దేవుని బిడ్డగా ఉండగలిగితే ఆయనే నీ పక్షాన పోరాడేవాడుగా ఉన్నాడు. నీకు వ్యతిరేకంగా మాట్లాడటానికి కూడా గుండె చాలకుండా ప్రతి ఒక్కరిని అణిచివేసేవాడిగా ఉన్నాడు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరిని నీకు బానిసలుగా, నీకు మరి వ్యతిరేకంగా ఉన్న ప్రతి దానిని కూడా తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి నీతో పోరాడటం కాదు, కానీ నీతో మాట్లాడటానికి కూడా, నీకు వ్యతిరేకంగా వాదించటానికి కూడా మరి నీ ప్రతివాదులకు గుండె చాలకుండా వారిని నాశనము చేసేవాడిగా ప్రభు ఉన్నాడు. కాబట్టి ఈ దినాన నువ్వు ధైర్యము తెచ్చుకో. ఆ రీతిగా నీ జీవితంలో కార్యం జరగాలంటే నీవు చేయవలసిన పని ఒకటే, నీవు ఇశ్రాయేలుగా మార్చబడాలి. అంటే దేవునితో పోరాడి గెలిచేటువంటి వాడుగా, ప్రార్థనలో పోరాడి గెలిచేటువంటి వాడుగా, ప్రార్థనలో పోరాడి కనిపెట్టుకొని ఎదురుచూసి కృప పొందుకునేవాడిగా నువ్వు నిలబడగలిగితే దేవుడు నీ పక్షాన ఉండి నీకు వ్యతిరేకముగా వచ్చే ప్రతి మాటను అడ్డుకుంటాడు. మాటైనా మాట్లాడటానికి ఎదుటివారికి గుండె చాలకుండా వారిని ఆపివేయగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి అటువంటి దేవుని కొరకు కనిపెట్టుకొని మనము కృప పొందుకోవడానికి దేవుడు మనకి సహాయం చేసి నడిపి.